Stjnews కి స్వాగతం. అడవుల్లోని ఖనిజ నిక్షేపాలను, వనరులను కార్పొరేట్ సంస్థలకు కట్టబెట్ట చూస్తే ఆపరేషన్ కగార్ ఆపాలి*. కేంద్ర ప్రభుత్వం కాల్పులను విరమణ ప్రకటించి మావోయిస్టు పార్టీతో వెంటనే శాంతి చర్చలు ప్రారంభించాలి*. ఈ రోజు హైదరాబాద్ లో ఆపరేషన్ కగార్ ను ఆపాలని, గిరిజనులు ఎన్కౌంటర్ల పేరుతో హత్య చేసే అటవిక చర్యలను కేంద్ర ప్రభుత్వం తక్షణ విరమించుకోవాలని హైదరాబాద్ లోని ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా జరిగింది. ఈ ధర్నాను ఉద్దేశించి comrade Vemanapalli Venkataramayya VV CPI ML new democracy జాతీయ నాయకులు మాట్లాడుతూ దేశ ప్రధాని నరేంద్ర మోడీ, హోంశాఖ మంత్రి అమిత్ షాలు కావాలనుకునే మావోయిస్టులను పట్టుకుని హత్యలు చేసి, బూటకపు ఎన్కౌంటర్ చేసి ఎన్కౌంటర్ చేశామని కట్టుకథలు అల్లుతున్నారు.
ఆధ్వర్యంలో వాస్తవానికి అడవులలో ఉన్న ఖనిజ నిక్షేపాలను కార్పొరేట్ శక్తులకు అప్పజెప్పడం కోసం కేంద్ర ప్రభుత్వం పూనుకున్నది. అనుకునే కేంద్ర ప్రభుత్వం పారామీటర్ బలగాలతో అడవులను జల్లెడ పడుతున్నారు. దీన్ని ఇక్కడ పాల్గొన్న పార్టీలు, ప్రజా సంఘాలు అడ్డుకోవాలంటే ఈ ఉద్యమం ఢిల్లీ స్థాయిలో చేరాలని అన్నారు. మా పార్టీ ఆధ్వర్యంలో ఇప్పటికే బెంగాల్, పంజాబ్ రాష్ట్రాలలో ఆపరేషన్ కగార్కు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున సదస్సులు, ధర్నాలు చేశామన్నారు. ఇప్పటికైనా అన్ని పార్టీలను కలుపుకొని కేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలంటే ఢిల్లీలో ఒక పెద్ద ధర్నా చేయాలని అన్నారు. ఇందులో భాగంగా కొన్ని తీర్మానాలను ప్రవేశపెడుతున్నామన్నారు. దీనిని అన్ని పార్టీల నాయకులు ఆమోదించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు టి శ్రీనివాస్, జిల్లా కార్యదర్శి లాల్ కుమార్, జిల్లా కమిటీ సభ్యులు Tadapalli Srinivas, Mallanna, Jafar, Chand Pasha, Srikanth, Tirupati, CPI ML new democracy Naspur మండల నాయకులు జగన్నాథ్, సంతోష్, గొట్టె శ్రీనివాస్, భూపతి, యాదగిరి, గణ్యం, శోభ తదితరులు పాల్గొన్నారు.
వేట మధ్యయుగాల్లో జరిగింది, జంతువుల వేట. ఆ విధంగా వేట కొనసాగిస్తుంది. అంటే వీళ్ళంతా టెర్రరిస్టులు అంటున్నారు. నిజంగా మావోయిస్టులు టెర్రరిస్టులు కాదు. వాళ్ళు దేనికోసం పోరాటం చేస్తున్నారు? మన దేశంలో కూడా క్షీణించిపోతున్నటువంటి, అంతకంతకు క్షీణించిపోతున్నటువంటి ప్రజాస్వామిక విలువలు ఇవి ఆగాలని, దేశంలో నిజమైన ప్రజాస్వామ్యం కావాలని, దేశానికి నిజమైన స్వాతంత్ర్యం కావాలని, మన దేశం కూడా ఒక చైనా లాగా మరో దేశంలాగా గొప్పగా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారు. మోడీ మావోయిస్టులు అభివృద్ధి కట్టుకుంటున్నారు, వీళ్ళు అభివృద్ధి నిరోధకులు, ఆదివాసుల అభివృద్ధిని అడ్డుకుంటున్నారు అని దుష్ప్రచారం సాగిస్తుంది. ఇది వాస్తవమేనా? ఎంత మాత్రం కూడా కాదు. 2014 నుంచి అధికారంలోకి వచ్చినటువంటి ఫాసిస్ట్ ఆర్ఎస్ఎస్ బీజేపీ మోడీ ప్రభుత్వం 11 సంవత్సరాలు అయింది. ఈ 11 సంవత్సరాల కాలంలో ప్రపంచంలో వరల్డ్ డెమోక్రసీ ఇండెక్స్ మనం 2014లో 27వ స్థానంలో ఉంటే ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఈనాడు మనం 104వ స్థానంలోకి దిగజారాం. దేశంలో ప్రజాస్వామ్యం అడగట్టిపోతుంది. పత్రికా స్వాతంత్రమైనటువంటిది, ఫ్రీడమ్ ఆఫ్ the press, అది ప్రజాస్వామ్యానికి ఆయువు పట్టు.
నేను కూడా తీసుకున్నా కదా, జర కూడా తీసుకో జర. నేను కదులుతా ఉంటే నీ కదులుతూ ఉంటుంది ఊరికే.
అటువంటి పత్రికా స్వాతంత్రంలో 2014లో మనం 27వ స్థానంలో ఉన్నాం. ఈనాడు మనం ఎక్కడున్నాం? 162వ స్థానంలో ఉన్నాం. ఒక దేశంలో అభివృద్ధి కావాలంటే ప్రజల మధ్య సమానత్వం, స్వేచ్ఛ ఉండాలి. కానీ మతం పేరిట, కులం పేరిట సమాజాన్ని చీల్చి చిచ్చుపెడుతున్నారు. మైనార్టీల మీద, ముఖ్యంగా ముస్లిం కమ్యూనిటీ మీద పెద్ద ఎత్తున దాడి చేస్తున్నారు. అటువంటి మత స్వేచ్ఛ సూచికలో ప్రపంచంలో అధపాతాళంలో ఉన్నటువంటి, మత స్వేచ్ఛ లేనటువంటి, అడుగంటినటువంటి 25 దేశాలలో సరసన ఈనాడు భారతదేశం చేరింది. అందుకనే ఈ విధంగా ప్రజాస్వామ్యం మంటగలపటం కాదు, మన దేశంలో కూడా ప్రజాస్వామ్యం కావాలి, మన ప్రజలకు కావాలి, నిజమైన ప్రజాస్వామ్యం కావాలని మావోయిస్ట్ పార్టీ పోరాటం చేస్తుంది. అంతేకాదు, దేశం అభివృద్ధి అడ్డుకున్నక్కడ 2014లో హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్ లో మనం 130 స్థానంలో ఉన్నాం. ఇవాళ 11 సంవత్సరాల తర్వాత ఎక్కడున్నాం? 134వ స్థానానికి దిగజారాం. అంతేకాదు, నిన్నే ఎన్ఎస్ శాంపుల్ సర్వే వచ్చింది, నేషనల్ శాంపుల్ సర్వే 2013 2023 ఆగస్టు నుంచి 2024 జూలై వరకు సర్వే జరిగింది. దాని ప్రకారంగా ఈ దేశంలో 40% మంది రెండు పూట్ల తిండి తినే స్థితిలో కూడా లేరు. వాళ్ళ ఆదాయాలు అడుగంటిని, కార్మికుల నిజవేతలు తగ్గినాయి, నిరుద్యోగం పెరిగింది, మరోవైపున బిలియనీర్లు పెరుగుతున్నారు. ప్రపంచంలో అత్యధిక బిలియనీర్లున్న దేశం ఫోర్బ్స్ ప్రకారంగా మనం మూడో స్థానంలో ఉన్నాం. అమెరికా, చైనాల తర్వాత మూడో స్థానంలో బిలియనీర్లు పెరుగుతున్నారు. మరోవైపు పేదలు పెరుగుతున్నారు.
ఇప్పటికీ దేశం గొప్పగా అభివృద్ధి అని చెప్తున్నాడు, మేము మూడో స్థానానికి పోతాం అంటున్నాడు మోడీ. కానీ ఈ రోజు కూడా 80 కోట్ల మంది పైగా ప్రతి నెల రేషన్ బియ్యం ఉచితంగా ఇస్తున్న వాస్తవాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది మన దేశంలో నెలకొన్నటువంటి దారిద్ర్య స్థితి పరిస్థితి తెలియజేస్తుంది. ఈ స్థితి పోవాలి. మన దేశంలో అంటే చైనా మన పక్కన దేశం ఆలస్యంగా స్వాతంత్రం వచ్చింది. మన 47లో వస్తే వాళ్ళు 49లో వచ్చారు. మనం 80 దాకా వాళ్ళ సగటు ఆదాయం మన తలసరి సగటు ఆదాయం ఒకటిగా ఉంది. మరి ఎక్కడున్నాం మనం? చైనా ఈ రోజున తలసరి ఆదాయంలో మనకంటే 5.5 రెట్లు పెరిగింది. అమెరికాను సవాల్ చేస్తుంది. ప్రపంచంలో గొప్ప దేశంగా అభివృద్ధి అయింది. మనం ఎందుకు ఈ దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం? ఈ స్థితి పోవాలి. మన దేశం కూడా గొప్ప దేశం కావాలి. మన ప్రజలందరికీ కూడా హాయిగా ఆత్మగౌరవంతో బ్రతకాలి అనేటువంటి ఆకాంక్షతో, లక్ష్యంతో మావోయిస్ట్ పార్టీ పనిచేస్తుంది. వాళ్ళు టెర్రరిస్టులు కాదు కామ్రేడ్స్, మహాజనులారా, వాళ్ళు ప్రజల కోసం సర్వస్వం త్యాగం చేస్తున్నారు. వాళ్ళే ఆస్తులు పెంచుకోలేదు, వాళ్ళే భూములు ఆక్రమించుకోలేదు, వాళ్ళు అవినీతి పరులు కాదు, సంపాదించలేదు. కనుక ఇది పోవాలంటే అటువంటి లక్ష్యం పనిచేస్తున్నటువంటి వాళ్ళని నిర్మూలించడానికి పూనుకుంది. ఇవాళ మనం మౌనం పాటిస్తే మనం ఆగది, క్రమంగా అందరికీ అనుకుంటుంది. కనుక మనందరం కూడా కగారు ఆపాలి, కాల్పుల విరమణ ప్రకటించి శాంతి చర్చలు కావాలని మనం డిమాండ్ చేస్తున్నాం. మా పార్టీ ఇప్పటికే పంజాబ్లో మొన్న 10వ తారీఖున 7 పార్టీల ఐక్య సంఘటనలో ఇదే విధమైనటువంటి ఆందోళన జరిగింది. పశ్చిమ బెంగాల్లో జరిగింది, ఢిల్లీలో జరగబోతుంది. ఢిల్లీలో కూడా నేను ఈ వేదిక నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను, ముఖ్యంగా వామపక్ష పార్టీలు అన్నీ కలిసి.